హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనలీ మేమైతే ట్రిప్కి వెళ్తున్నామండి. ఈ ట్రిప్ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాము. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అవ్వలేదండి. ఈ వీక్ మాకు అవ్వలేదంటే నెక్స్ట్ వీక్ మామయ్య వాళ్ళకి అవ్వకపోవడం అలా అయ్యింది. ఫైనల్లీ అందరము ఇంకా ఈ వీక్ ఎలాగైనా వెళ్ళాలని పక్కగా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అందరం అయితే కలిసి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ మేము రెడీ అయిపోయి మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని అందరం కలిసి ఏమండి, ఒక్క ఆటోలో 16 మెంబర్స్ వెళ్ళామండి. చాలా ఇరుక్కుని ఇరుక్కుని వెళ్ళాము. బట్ ఆ ఇరుకులో కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అందరం ఒకే దగ్గర ఫుల్గా ఎంజాయ్ చేసాము, రచ్చ రచ్చ చేసేసాము. అటు నుంచి వచ్చేటప్పుడు అయితే వర్షం కూడా పడిందండి. వర్షం వాటరు పక్క నుండి వెహికల్స్ వెళ్తుంటే లోపలికి వచ్చేసి ఫుల్ నవ్వుకొని ఎంజాయ్ చేసాము. ఇంకా మేమైతే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాను. మా మామయ్యలు, మా అక్క వాళ్ళు వీడియో తీసినప్పుడల్లా ఇలా చేసాం, అలా చేసామని చాలా బాగా చెప్తావమ్మా అనేసి అన్నారు. ఇంకా మా వెంకటేష్ని నన్ను ఆ ఎరుక తొట్టులో తోసేసారు. గాలి లేదు, ఏమీ లేదు, ఫుల్గా ఇంకా నాన్ స్టాప్ ఒక్క పొత్త చచ్చిపోయాము. ఫుల్గా ఎండ, అసలు ఎందుకు వెళ్ళాంరా బాబు ట్రిప్ కనిపించింది. ఇక్కడ తాతయ్య, నేను, చక్రి ఇంకా అలా వీడియో తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ టిఫిన్స్కి అయితే దిగారు. ఎర్లీ మార్నింగ్ కదండి, టిఫిన్స్కి అయితే ఇక్కడ వెహికల్ ఆఫ్ చేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ అంత ఎండ ఉందంటే ఇంకా చూడండి. సమ్మర్లో అస్సలు ట్రిప్స్కి వెళ్ళకూడదు అండి. నాకు తెలిసినంత వరకు మాత్రం సమ్మర్లో ట్రిప్స్కి అయితే వెళ్ళకూడదు. విత్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. బాబాయ్ మేము ఎందుకు వచ్చాంరా బాబో అనిపించేసింది మాకైతే మాత్రం. బట్ బాగా ఎంజాయ్ చేసాము అందరం కలిసి, చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా నేను మార్నింగే ఇక్కడ పెరుగన్నం తినేసి వెళ్ళానని నేను టిఫిన్ చేయలేదు, వాళ్ళందరూ టిఫిన్ చేస్తున్నారు. ఫుడ్ ఎలా ఉంది ఏంటని అడిగితే బాగుంది, ఇడ్లీ పూరి అయితే బాగాలేదని చెప్తున్నారు.
ఏ జయశ్రీ, ఏంటి బాగా చెప్పాక ఇప్పుడు. అదిగో. హాయ్ చెప్పు. ఏం నువ్వు తినలేదు, అక్కలతో కూర్చుంటేమే. హాయ్ చెప్పు. అది.
వాళ్ళు ఇంకా ఇది ఎలాగా వదలదని కమర్షియల్ అయిపోయారండి. చూసారు ఎలాగంటున్నారు.
మనం ఎప్పుడు ఏ టైంలో వెళ్ళేవారమే?
మనం వైశాఖ అన్నాను.
తెల్లవారుజామున, నైట్ మా అమ్మ?
రాత్రికి వెళ్ళాను. అంటే 10, 11 అయిపోయింది.
అప్పుడు
నిరుడా తెల్లారు వెళ్ళాము, చచ్చిపోయాము. కొంతమంది దర్శనాలు అయినా ఏంటి, ఎలాగైతే మనం దూరిపోను మన జట్టు మట్టుగా అక్కడికి.
మాకు ఎవ్రీ ఇయర్ పంచమాడు పళ్ళు అని ఉంటాయి. వాటి గురించి మా అమ్మ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
కనిపిస్తాను కనిపిస్తాను, నాకే కనిపిస్తాను.
టిఫినా? నేను తిన్న ఇడ్లీ అయితే చాలా బాగుంది. ఇది తిని పూరి అయితే గట్టిలాగా ఉంది.
ఎక్కడికి వెళ్తాను అయితే?
అలా రోడ్డు పైన బికారల్లా తిరుగుదాం.
ఏడు తిరిగి.
నేను బాగున్నాను.
నీకేం రా బాబు, బ్లెస్ అయిపోతుంది.
అందగత్తి.
ఏ గెత్తే?
అందగత్తె.
నువ్వే.
ఫైనలీ మేము శ్రీకాకుళంలోకి ఎంటర్ అయిపోయాము. ఫుల్ ఎంజాయ్ చేసామండి. బ్యాక్ సైడ్ మా మామయ్య, చక్రి, తాతయ్య, నేను నలుగురం కూర్చున్నాం కదా, పిచ్చ పిచ్చ ఎంజాయ్ చేసామండి. ఇంకా నాన్ స్టాప్ నవ్వుకుంటూ అరుచుకుంటూ వెళ్ళామన్నమాట. శ్రీకాకుళం రోడ్ అండి ఇదైతే, పాత బస్ స్టాండ్. అండ్ ఇంకా డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వాటర్ ఫోర్స్ అయితే చాలా ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే బాగా ఎంజాయ్ చేసాం. కొంతసేపు ఆటో ఆపేసి అలాగ చూస్తూ వే అంతా చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా వీడియో మీకు ఎలా అనిపించింది? నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది, అందరూ చూడండి. చూసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Do you like, share, subscribe my channel. Thank you.